క్రీస్తునందు ప్రియులారా, యేసు క్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాం.
అందరూ నిశ్శబ్దంగా ఉండి తలల వంచి ప్రార్థన చేయండి. ప్రభువుని మన మధ్యకి ఆహ్వానిద్దాం. ఆయన ఒక్కడే మహిమ పొందుటకు యోగ్యుడు. నాకు ఏమాత్రం మహిమ రావటం మంచిది కాదు. ప్రభు మహిమపరచబడాలని నేను ఆశిస్తా ఉన్నాను. మీరందరూ ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మహోన్నతుడు అయిన మా ప్రభువా, కృపాభరితుడు అయిన మా రక్షకుడా, మీ ఘనమైన పాదములకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. నీ ఒక్కడివే మహిమ పొందుటకు యోగ్యుడవు. నీ ఒక్కడివే నీ స్వరక్తమిచ్చి మమ్మల్ని సంపాదించుకున్నావు. అందును బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం. ఈ రాత్రి నీ వాక్యము వినుటకు మేము ఆశతో వచ్చాం. ఆశ కలిగిన మా ప్రాణాలను తృప్తిపరచండి. ఖాళీ హృదయాలతో వచ్చాం, నింపండి. మీరు మాట్లాడితే మేము వినాలని ఆశపడుతున్నాం. నా మాటలు వ్యర్థం, నా మాటలు ఎవరికీ ఉపయోగపడవు, ఆ సంగతి నాకు తెలుసు. కనుక నన్ను మీ బోరవలే వాడుకొని మీ మెల్లనైన స్వరాన్ని వినిపించమని మనం చేస్తున్నాం. ఈ రాత్రి వేళ మాకు అవసరమైన సందేశాన్ని అందించి మీరు మహిమ తెచ్చుకోమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచూ ఉన్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, యేసు క్రీస్తు నామములో మరొకసారి మీ అందరికీ శుభాలు తెలియచేస్తున్నాను. రండి, మనం దేవుని వాక్యం లోపలికి వెళ్ళి దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తూ ఉండగా చక్కగా మీ మనసులు ఇక్కడ ఉంచి చెప్పబడే మాటలు జాగ్రత్తగా వినండి. అవసరమైతే చక్కగా వ్రాసుకోవటానికి కూడా ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనం విలువైన విషయాల్ని ధ్యానం చేస్తూ ఉన్నాం. ఈ రాత్రి వేళ మనం ధ్యానం చేయబోతున్న అంశము ఈ ప్రపంచ భవిష్యత్తులో క్రీస్తు రెండవ రాకడ పాత్ర అను సుదీర్ఘమైన అంశములో నుండి ఒక్కొక్క రాత్రి ఒక్కొక్క ఉప అంశాన్ని మనం నేర్చుకుంటూ ఉన్నాం. మొదటి రాత్రి ఇశ్రాయేలు ప్రజలు తిరిగి తమ స్వదేశానికి రావాలి అని మనం తెలుసుకున్నాం. నిన్నటి రాత్రి అంత్యక్రీస్తు తన రాజ్యాన్ని ఈ భూలోకంలో స్థాపించాలి అని తెలుసుకున్నాం. అయితే ఈ రాత్రి ఇద్దరు సాక్షులు వారి కార్యాలను గూర్చి మనం తెలుసుకోబోతున్నాం. ఇద్దరు సాక్షులు ఎవరు?
వారు ఎక్కడి నుండి వస్తారు, ఎప్పుడు వస్తారు, ఇక్కడ ఎంతకాలం ఉంటారు, వారు వచ్చి ఇక్కడ ఏం చేస్తారు, వారు రావటం ద్వారా భూలోకంలో జరిగేటువంటి ఫలితాలు ఏమిటి? These are questions. ఈ రాత్రి మనం ధ్యానం చేయబోతున్న అంశానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు ఇవి. ఇద్దరు సాక్షులు ఎవరు? వారు ఎక్కడి నుండి వస్తారు? ఎప్పుడు వస్తారు? ఎంతకాలం ఈ భూలోకంలో పనిచేస్తారు? వారు వచ్చి చేసే కార్యాలు ఏమిటి? వారు వచ్చినందువలన ఇక్కడ కలిగే ఫలితాలేమిటి? మొదలగు వివరాలు మనం తెలుసుకోబోతున్నాం. అయితే ప్రియులారా, ఈ ఇద్దరు సాక్షుల గురించి నేను చెప్పే ముందు ఉపోద్ఘాతంలో కొన్ని విషయాలు చెప్పాలి. ఎందుకంటే నూతనంగా వచ్చిన వారికి అర్థమవ్వాలంటే పాత కొంచెం గుర్తు చేయాలి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి రెండవ రాకడను మనము సులభంగా అర్థం చేసుకోవాలంటే మనం విభజించాలి. ఆ పాయింట్ మర్చిపోకూడదు. రాంగ్ టీచింగ్ లోకి మనం వెళ్లకుండా ఉండాలంటే, తప్పుడు బోధల ప్రమాదం నుండి తప్పించబడాలంటే మొదట మనం అర్థం చేసుకోవాల్సిన సంగతి, యేసుక్రీస్తు వారి రెండవ రాకడను రెండు భాగాలుగా విభజించాలి. ఒకటి రహస్య రాకడ, రెండవది బహిరంగ రాకడ. ఈ రెంటిని కలిపి జనరల్గా రెండవ రాకడ అని పిలుస్తాం మనం. రెంటిని కలిపి ఒకే పదంతో వాడతాం. కానీ వాస్తవానికి రెండవ రాకడలో రహస్య రాకడ వేరు, బహిరంగ రాకడ వేరు. రహస్య రాకడను ఏమని పిలుస్తారంటే ర్యాప్చర్, సంఘము ఎత్తబడుట, లేక Kreesthu Rakada Dwani అంటారు దాన్ని. అది సీక్రెట్ గా జరిగేది. అది ఏకకాలములో ఒక్క రెప్పపాటులో జరిగే ప్రక్రియ. యేసుక్రీస్తు వారు ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బూరతోనూ మధ్యాకాశానికి ఆయన వచ్చి ఒక్కసారి భూ అని ధ్వనించినప్పుడు క్రీస్తునందు మృతులైన మృతులందరూ మొదట లేపబడతారు. ఆ తర్వాత సజీవులుగా ఉన్నటువంటి వారిలో ఎంతమంది రక్షణ పొందారో వీరు కూడా రెప్పపాటులో శరీరము మార్చబడి మహిమ శరీరాలు ధరించుకొని ఈ సజీవులు మృతులు ఇరువురు కలిసి మధ్యాకాశంలో ప్రభువుని ఎదుర్కొంటారు. దాన్ని ఏమంటారంటే సంఘం ఎత్తబడుట అంటారు. అది రెండవ రాకడ కాదు. చాలా మంది అంటారు రెండవ రాకడ ఎప్పుడు వచ్చింది, రెండవ రాకడ ఎప్పుడు వచ్చింది అంటారు. రెండవ రాకడతో మనకెందుకు? మనకు కావాల్సింది సంఘం ఎప్పుడు ఎత్తబడిద్ది. ఎందుకంటే మనం ఎదురు చూస్తుంది సంఘం ఎత్తబడే దానికోసం, రెండవ రాకడ కోసం కాదు.
సంఘం ఎత్తబడేయాలి. ఆ ఎత్తబడే సంఘంలో మనం ఉండాలి. కనుక మన ప్రభువైన యేసుక్రీస్తు వారు మధ్యాకాశానికి వచ్చి బోర ఊదినప్పుడు ఈ క్రీస్తునందు ఉన్న సజీవులు మృతులందరూ కలిసి ఏకముగా ప్రభువుని మేఘమండలముల మీద వెళ్ళి మనం ఆయన్ని ఎదుర్కొంటాం. మనం అక్కడ 7 సంవత్సరాలు ఉంటాం. ఆ 7 సంవత్సరాలు విశ్రాంతి తీసుకుంటాము, ప్రేమ విందులో పాల్గొంటాము, ప్రభువు మన కొరకు సిద్ధపరిచినటువంటి బహుమతులు తీసుకుంటాం. అనగా బహుమతుల ప్రధాన కూటం కూడా అక్కడ జరుగుతుంది. దాన్నే పౌలు భక్తుడు అన్నాడు, న్యాయ సింహాసనపు తీర్పు అన్నాడు. బైబిల్లో చాలా తీర్పులు ఉన్నాయి. న్యాయ సింహాసనపు తీర్పు వేరు, ధవళ సింహాసనపు తీర్పు వేరు, మహిమగల సింహాసనపు తీర్పు వేరు, సిలువ తీర్పు వేరు, విశ్వాసుల తీర్పు వేరు, అత్యున్నతమైన సింహాసనపు తీర్పు వేరు. చాలా తీర్పులున్నాయి బైబిల్లో. తీర్పులన్నింటినీ ఒక కోవ కిందకు వేయకూడదు. మధ్యాకాశంలో విశ్వాసులకు జరిగే తీర్పుని న్యాయ సింహాసనపు తీర్పు అంటారు. సంఘం ఎత్తబడిన తరువాత ఈ ఎత్తబడిన సంఘం 7 సంవత్సరాలు మధ్యాకాశంలో ఉంటూ ఉండగా ఆ 7 సంవత్సరాల కాలంలో మనకు తీర్పు జరుగుతుంది. ఆ తీర్పు మనలను నరకానికి పంపే తీర్పు కాదు, మనలను శిక్షించే తీర్పు కాదు, మనకు బహుమతులు ఇచ్చే తీర్పు అది. ఒకవైపున సంఘము మధ్యాకాశంలో ఉండి బహుమతులు తీసుకొనుచు సంతోషిస్తూ ఉండగా ఎడవబడినటువంటి ప్రజలు ఆ 7 సంవత్సరాల కాలములో శ్రమలు అనుభవిస్తారు. మొదటి 3.5 సంవత్సరాలు మామూలు శ్రమలు, చివరి 3.5 సంవత్సరాలు మహాశ్రమలు. ప్రకటన గ్రంథం లెక్క ప్రకారం చెప్పాలంటే మొదటి 3.5 సంవత్సరాల కాలములో 7 ముద్రలు విప్పబడతాయి, 7 బోరలు మ్రోగుతాయి. చివరి 3.5 సంవత్సరాల కాలములో అనగా మహాశ్రమల కాలములో ప్రకటన గ్రంథం 16వ అధ్యాయం నెరవేరుతుంది. అంటే 7 పాత్రలు కుమ్మరించబడతాయి. ఒక్కొక్క పాత్ర కుమ్మరించబడినప్పుడు ఒక్కొక్క భయంకరమైన శ్రమ ఈ భూలోకానికి సంభవిస్తుంది. కనుక ప్రియులారా, సంఘం ఎత్తబడాలి. ఆ ఎత్తబడిన సంఘం 7 సంవత్సరాలు విశ్రాంతి తీసుకోవాలి. ఎడవబడిన ప్రజలు 7 సంవత్సరాలు శ్రమల పాలవుతారు. ఆ 7 సంవత్సరాలు పూర్తయిన తరువాత ఎత్తబడినటువంటి ఈ సంఘాన్ని అలాగే దేవదూతలను వెంట పెట్టుకొని యేసుక్రీస్తు వారు రెండవసారి భూమి మీదకి వస్తాడు. దాన్ని రెండవ రాకడా అంటారు. బాగా అర్థం చేసుకోవాలి బైబిలు. ఊరకేదో మర్మాలుగా చెప్పేలేదు కాదు. నేను మర్మాలు చెప్తాను, నేను ప్రవచనాలు చెప్తాను, నేను స్వస్థతలు చేస్తాను అని రెఫరెన్సులు చెప్పి కథలు చెప్పేలేదు కాదు బైబిల్. దేవుని వాక్యాన్ని చాలా జాగ్రత్తగా పరిశీలన చేయాలి. కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తు మధ్యాకాశములో నుంచి బయలుదేరి దేవదూతలను వెంట పెట్టుకొని, ఆ ఎత్తబడిన సంఘాన్ని కూడా మరలా వెంట పెట్టుకొని తిరిగి తీసుకొని వస్తాడు భూమి మీదకి. అప్పుడు ఈ యేసుక్రీస్తుకి అంత్యక్రీస్తుకి ఘోర ఘోర యుద్ధం జరుగుతుంది. దాన్ని హరుమగెద్దోను యుద్ధము అంటారు. ఆ యుద్ధములో యేసుక్రీస్తు వారు అంత్యక్రీస్తుని బంధించి, అబద్ధ ప్రవక్తను కూడా బంధించి, వారిద్దరిని సజీవులుగా అగ్నిగుండంలో పడేసి, సాతానునేమన్ను పాతాళములో అనగా కటిక బిలాలములో బంధించి 1000 సంవత్సరాలు ఈ భూలోకములో తన పరిపాలన ప్రారంభిస్తాడు. ఆ తర్వాత గోగు మాగోగు యుద్ధం జరుగుతుంది. ఆ తర్వాత ధవళ సింహాసనపు తీర్పు జరుగుతుంది. దీన్నే ఫైనల్ జడ్జిమెంట్ అంటారు. ధవళ సింహాసనపు తీర్పు అయిన తర్వాత కొంతమంది పరలోకానికి వెళ్తారు, కొంతమంది నరకానికి వెళ్తారు. ధవళ సింహాసనపు తీర్పు అయ్యేంత వరకు ఎవరు పరలోకానికి పోరు, ఎవరు నరకానికి పోరు. ఇప్పుడు ఎవరు పరలోకానికి పోలేదు, నరకానికి పోలేదు. అయితే ప్రస్తుతం ఇప్పుడు ఎక్కడున్నారంటే నీతిమంతులు పరదేశంలో ఉన్నారు, పాపులు పాతాళంలో ఉన్నారు. తీర్పు అయిన తరువాత పాతాళంలో ఉన్నవారు నరకానికి షిఫ్ట్ అవుతారు, పరదేశంలో ఉన్నవారు పరలోకానికి షిఫ్ట్ అవుతారు. అది ఆఫ్టర్ జడ్జ్మెంట్, ధవళ సింహాసనపు తీర్పు జరిగిన తర్వాత. ఇవి కొన్ని ముఖ్యమైన ఘట్టాలు. దీనిని నేను 40 వర్తమానాలుగా సిద్ధపరిచాను. ఈ ప్రపంచ భవిష్యత్తులో క్రీస్తు రెండవ రాకడ పాత్ర సవివరంగా చెప్పాలంటే 40 రాత్రులు 40 వర్తమానాలు అందించాలి. బైబిల్ అంటే కొద్ది మాటలతో అయ్యేది కాదు. ఏదో నేను కొన్ని మాటలు చెప్పేళ్తానంటే అయిపోయేది కాదు. కనుక ప్రియులారా, సంఘం ఎత్తబడటం వేరు, యేసుక్రీస్తు రెండవసారి భూలోకానికి రావటం వేరు. యేసుక్రీస్తు రెండవసారి భూలోకానికి వచ్చినప్పుడు ఈ ప్రకటన గ్రంథం 1:7 నెరవేరిద్ది. మన మూల వాక్యం ప్రకటన గ్రంథం 1:7. అది ఎప్పుడుదంటే సంఘం ఎత్తబడేప్పుడుది కాదు, ఆ సంఘాన్ని వెంటబెట్టుకొని వచ్చినప్పుడు ఆయన రెండవసారి భూలోకమునకు వచ్చి ఒలీవల కొండ మీద కాలు పెట్టుచూ ఉండగా అప్పుడు ఈ వాక్యం నెరవేరుతుంది. ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు, ప్రతి నేత్రము ఆయనను చూచును, ఆయనను పొడిచిన వారును చూచెదరు, భూజనులు ఆయనను చూచి రొమ్ము కొట్టుకొందురు. అబ్బా, అదండి బహిరంగ రాకడంటే. అది రెండవ రాకడ. అయితే సంఘం ఎత్తబడటం అనేది it is secret thing, అది రహస్యంగా జరిగిపోతుంది ప్రియులారా. యేసుక్రీస్తు వారు బోర ఊదినప్పుడు సిద్ధపడిన వారు సిద్ధపడ్డట్టుగా వెళ్ళిపోతారు, కూర్చున్న వారు కూర్చున్నట్టే, నిలబడిన వారు నిలబడినట్టే, పండుకున్న వారు పండుకున్నట్టే వెళ్ళిపోతారు. ఉదాహరణకి ఒక బస్ వేగంగా ప్రయాణం చేస్తూ పోతుంది అనుకోండి, ఈలోపు బూ అని బోర మోగింది అనుకో, ఆ డ్రైవర్ ఒకవేళ రక్షణ పొందిన వాడు అనుకోండి, అతడు అలాగే పైకి వెళ్ళిపోతాడు. ఆ బస్సు ఎటు పోతుందో, ఎవరు గుద్దుకుంటుందో, ఎంతమంది చచ్చిపోతారో చెప్పలేము.
ఒకవేళ ఒక ఆపరేషన్ చేస్తున్నాడు ఒక డాక్టర్ గారు, పట్టుకోశాడు, లోపల ఏదో చేస్తున్నాడు, ఆపరేషన్ చేస్తున్నాడు. ఈలోపు బూ అని బోరు మోగింది అనుకోండి, డాక్టర్ గారు రక్షించబడ్డాడు అనుకోండి, ఆయన దారిని ఆయన పోతాడు, కత్తులు పట్లో మిగిలిపోతాయి, పేషెంట్ ఏమైపోతాడో ఏమో. So this is a secret thing. ఇది ఏకకాలములో ఒక రెప్పపాటులో జరిగే ప్రక్రియ. సంఘం ఎత్తబడటం అనేది it is a wonderful thing. అయితే ఇప్పుడు మనం ఎదురు చూస్తుంది, we wait for rapture, not second coming. రెండవ రాకడ కొరకు మనం ఎదురు చూడట్లేదు. ఎందుకంటే రెండవ రాకడ అనేది అర్మగెద్దోను యుద్ధానికి సంబంధించింది. రెండవ రాకడ అనేది అంత్యక్రీస్తుని నాశనం చేయడానికి సంబంధించింది. రెండవ రాకడ అనేది భూలోకాన్ని నాశనం చేయడానికి సంబంధించింది. అయితే మనం ఎదురు చూస్తుంది సంఘం ఎత్తబడే దానికోసం. ఆ సంఘం ఎత్తబడాలి అంటే 90 గుర్తులు జరగాలి అని యేసు ప్రభు చెప్పాడు, బైబిల్లో ఉన్నాయి. ఆ 90 గుర్తుల్లో 70 గుర్తులు నెరవేరినాయి, 20 గుర్తులు త్వర త్వరగా జరుగుతూ ఉన్నాయి. అందులో నేను 2 గుర్తులు చెప్పాను 90 గుర్తుల్లో. మొదటి గుర్తు ఏంటంటే, ప్రపంచంలో ఆయా దేశాలలో చెదిరి ఉన్న ఇశ్రాయేలీలందరూ 100కి 100% వారి స్వదేశానికి రావాలి. అది మొదటి గుర్తు జరగవలసింది. రెండవది, అంత్యక్రీస్తు అనేవాడు భూలోకములో తన రాజ్యాన్ని స్థాపించుకోవాలి. పరిపాలన చేయడు గాని ముందు స్థాపిస్తాడు. స్థాపించిన వెంటనే సంఘం ఎత్తబడిద్ది. సంఘం ఎత్తబడిన తర్వాత పరిపాలన స్టార్ట్ అయింది. కన్ఫ్యూజ్ కాకూడదు, ఏం కన్ఫ్యూజ్ అవ్వాల్సిన పని లేదు. చిన్న పిల్లలకు కూడా అర్థం అవ్వాలి ప్రసంగం, మోటోళ్ళకి చదువుకున్న వాళ్ళకి అర్థం అవ్వాలి, ఏం దిగులు లేదు. అంత్యక్రీస్తు తన రాజ్యాన్ని భూలోకంలో స్థాపిస్తాడు, సెటిల్ అవుతాడు. ఇక అతడు రాజ్యాన్ని పరిపాలిద్దాం అనుకునే సమయానికి బోరం రోగిద్ది, సంఘం వెళ్ళిపోయింది పైకి. అప్పుడు అతడు తన పరిపాలన స్టార్ట్ చేస్తాడు సంఘం వెళ్ళిపోయిన తర్వాత. చాలా మంది ఏం చెప్తారంటే, సంఘం శ్రమల కాలంలో ఉండాలి, అప్పుడే విశ్వాసుల యొక్క ఓర్పు బయటపడిద్ది, అప్పుడే విశ్వాసుల యొక్క పరిశుద్ధత ఏందో బయటపడిద్ది, శ్రమల్లో సంఘం నిలబడకపోతే ఎట్టా అంటారు. ఈ పిచ్చి మాటలు నమ్మగాకండి. సంఘం శ్రమల కాలంలో ఉండదు. అపోస్తుల కార్యాలు 20:28 ఏం చెప్తుంది? దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘం. ఆయన స్వరక్తమిచ్చి సంపాదించింది మనల్ని శ్రమల్లో పెట్టి చంపటానికి కాదు. ఆయన తన స్వరక్తమిచ్చి సంపాదించుకుంది మనల్ని అంత్యక్రీస్తు చేతుల్లో పెట్టడానికి కాదు. ఆయన మనల్ని ఎందుకు సంపాదించుకున్నాడంటే తన కొరకు ఒక రాజ్యంగా మనల్ని చేసుకోవటానికి. కనుక మనం పైకెళ్ళిన తర్వాతే శ్రమలు ప్రారంభమవుతాయి. మనం పైకెళ్ళిన తర్వాతే అంత్యక్రీస్తు అనేవాడు బయటపడి ఈ భూలోకాన్ని పరిపాలిస్తాడు. ఇంకొక మాట చెప్పమంటారా? థెస్సలొనీకయుల పత్రిక 2వ అధ్యాయంలో అంటాడు పౌలు, థెస్సలొనీక పత్రిక 2వ అధ్యాయంలో పౌలు చెప్తాడు, అడ్డుగించువాడు తీసివేయబడిన తరువాత అతడు వచ్చును. అదొక మర్మం. అడ్డుగించేది ఎవడు, తీసివేయబడటం ఏంటి, మరొకడు రావటం ఏంటి? అడ్డుగించువాడు తీసివేయబడిన తరువాత అతడు వచ్చును. అసలు అడ్డుగించేవాడు ఎవడు? వాడు తీసివేయబడటం ఏంటి, మళ్ళీ అతడు ఇంకొకడు రావటం ఏంటి? ఏమన్నా అర్థమైందా మీకేమన్నా? అడ్డుగించువాడు అనగా పరిశుద్ధాత్మ దేవుడు. అడ్డుగించువాడు అంటే ఇప్పుడు ప్రస్తుతం పరిశుద్ధాత్మ దేవుడు అడ్డుగిస్తున్నాడు. దేన్ని? అంత్యక్రీస్తును రాకుండా, సాతాను భూలోకంలో పెత్తనం చేయకుండా, శ్రమలు రాకుండా సంఘానికి భద్రత కల్పిస్తున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. అందువల్ల ఇప్పుడు సంఘాన్ని ఎవ్వరు ఏమి చేయలేరు, దేనికి భయపడాల్సిన పని లేదు, ఎవరి వల్ల ఏమీ కాదు అని నేను చెప్తా ఉన్నాను. ప్రపంచంలో క్రైస్తవ సంఘాన్ని ప్రస్తుతం ఆపటం ఎవరి చేత కాదు. ఒకవేళ ఎవరైనా ఆపుదామనుకున్నారా వాళ్ళు చచ్చినట్టే లెక్క. కారణం ఏంటంటే ఇప్పుడు క్రైస్తవ సంఘానికి పరిశుద్ధాత్మ కాపుదల ఉంది. పరిశుద్ధాత్ముడు అడ్డుగిస్తున్నాడు ఎవరు సంఘం దగ్గరికి రాకుండా. కనుక ఈ అడ్డుగించువాడు ఒకరోజు వెళ్ళిపోతాడు. ఎవడు? ఆ పరిశుద్ధాత్ముడు. కృపాయుగం అయిపోయిన వెంటనే, బోరం మ్రోగిన వెంటనే పరిశుద్ధాత్ముడు వెళ్ళిపోతాడు. అతడు పోతూ పోతూ ఈ సిద్ధపడిన సంఘాన్ని కూడా తీసుకొని పోతాడు. పోయి యేసు ప్రభు చేతుల్లో మధ్యాకాశాన్ని పెట్టేస్తాడు. ఎప్పుడైతే అడ్డుగించువాడు తీసివేయబడతాడో అప్పుడు అతడు వచ్చును. ఎవడతడు? అంత్యక్రీస్తు. సంఘానికి కాపుదలగా ఉన్న వ్యక్తి వెళ్ళిపోయిన తర్వాత సంఘాన్ని కూడా తీసుకొని పోతాడు. అప్పుడు అతడు వస్తాడు. అతడికి అనేకమైన పేర్లు ఉన్నాయి. అంత్యక్రీస్తు అని, క్రీస్తు విరోధని, నాశనకరమైన పుత్రుడని, ఓ రకరకాల పేర్లు ఉన్నాయి అనుకోండి. అతడు వచ్చి ఈ భూలోకంలో 7 సంవత్సరాలు తన రాజ్య పరిపాలన కొనసాగిస్తాడు. దానియేలు గ్రంథం 7వ అధ్యాయంలో ఈ మాటలు చెప్పబడ్డాయి. అతడు వచ్చి వారమునకు సంధి కుదుర్చుకొనును. వారము అంటే యూదుల కాలమానం ప్రకారం 7 సంవత్సరాలు. వారమునకు సంధి చేసుకుంటాడు. అర్ధవారమునకు బలిని నైవేద్యమును నిలిపివేయును. ఇది ఒక పెద్ద చరిత్ర. ఇది అసలు ఇంకొక వర్తమానం. అది చాలా లోపలికి వెళ్ళిద్ది. అది అనగా సంఘం ఎత్తబడిన తర్వాత అంత్యక్రీస్తు అనేవాడు బయటకు వస్తాడు. అప్పటికే అతని రాజ్యం స్థాపించబడింది గనక అతడు ఏం చేస్తాడంటే ప్రపంచం అంతటితో 7 సంవత్సరాలు సంధి చేసుకుంటాడు. ఒక 7 సంవత్సరాలు నాకు ఛాన్స్ ఇవ్వండి, ఈ ప్రపంచం మొత్తానికి కానీ నేను శాంతిని ఇవ్వకపోతే అప్పుడు నన్ను తీసేయండి, ఒక 7 సంవత్సరాలు నాకు ఛాన్స్ ఇచ్చి చూడండి అని చెప్పి ప్రపంచం మొత్తంతో ఒక అగ్రిమెంట్కి వస్తాడు అంత్యక్రీస్తు. ఎందుకంటే ప్రపంచంలో 6 కూటమిలు ఉన్నాయి. అమెరికా కూటమి, రష్యా కూటమి, యూరోపియన్ సమాజం, ఇజ్రాయెల్స్, ముస్లిమ్స్, టెర్రరిస్టులు.
ఈ 6 కూటములు ఒకరితో ఒకరికి పొత్తు కుదరదు. అందువల్ల అంత్యక్రీస్తు అనేవాడు యూరోపియన్ సమాజంలో నుంచి బయలుదేరి రోములో నుంచి వస్తాడు. కొంతమంది సిరియాలో నుంచి వస్తాడని చెప్తున్నారు, అది పొరపాటు. అంత్యక్రీస్తు సిరియాలో నుంచి రాడు. సిరియాలో నుంచి వస్తే యూదులు యాక్సెప్ట్ చేయరు. ఎందుకంటే వచ్చేవాడు యూదుడై ఉండాలి. సిరియాలో ఉండేది ముస్లిమ్స్. ముస్లిమ్స్లో నుంచి అంత్యక్రీస్తు అనేవాడు బయటకు వచ్చి యూదులు ఎట్లా అంగీకరిస్తారు? కనుక అంత్యక్రీస్తు అనేవాడు కంపల్సరిగా యూరోపియన్ సమాజంలో చెందినవాడు. అతడు రోములో నుంచి వస్తాడు, అతడు యూదుడై ఉండాలి. This is his conditions. ఆ విధంగా అంత్యక్రీస్తు అనేవాడు బయటకు వచ్చి ఈ కూటమిలన్నింటిని కలిపి ప్రపంచంతో 7 సంవత్సరాలు సంధి చేసుకుంటాడు. ఆ 7 సంవత్సరాలు సంధి అయిపోయిన తర్వాత అతను నాశనం అయిపోతాడు. అది అసలు అవతల అంశం. అయితే ఇప్పుడు మనం ధ్యానం చేయవలసిన సంగతి ఏంటంటే, ఈ సంఘం ఎప్పుడైతే పైకెత్తబడుతుందో అప్పుడు పై నుండి ఇద్దరు సాక్షులు దిగొస్తారు. చాలా జాగ్రత్తగా వినాలి. సంఘం ఇటు పైకి వెళ్ళిపోతా ఉంటే వెంటనే పై నుంచి ఇద్దరు సాక్షులు కిందకు వచ్చేస్తారు, సేమ్ టైం. ఈ మొదటి 3.5 సంవత్సరాల కాలం ఆ ఇద్దరు సాక్షులు భూలోకంలో ఉంటారు. ఇప్పుడు సంఘం పైకి ఎత్తబడిందిగా, ఎత్తబడి 7 సంవత్సరాలు ఉంటుందిగా సంఘం. ఆ 7 సంవత్సరాలు భూలోకంలో అంత్యక్రీస్తు రాజ్యం ఉంటుందిగా. అతడు 7 సంవత్సరాలు సంధి చేసుకుంటాడుగా. అయితే అతడు ఏం చేస్తాడంటే మొదటి 3.5 సంవత్సరాలు అందరితో సమాధానంగానే ఉంటాడు. తన నిజ స్వరూపాన్ని బయట పెట్టడు. ఎందుకంటే రాజ్యం స్థాపించాడు కానీ దాన్ని స్థిరపరచుకోలా. అందువల్ల అతడు ఏం చేస్తాడంటే మొదట రాజ్యాన్ని స్థాపించుకున్న తర్వాత ఈ సంఘం పైకి వెళ్ళిన తర్వాత మొదటి 3.5 సంవత్సరాలు దాన్ని స్థిరపరచుకుంటాడు. ఆ చివరి 3.5 సంవత్సరాల కాలంలో అసలైన స్వరూపం బయట పెడతాడు. దాన్ని పరిపాలనా కాలం అంటారు. అంటే అంత్యక్రీస్తు రాజ్యం 7 సంవత్సరాలు అయితే పరిపాలనా కాలం 3.5 సంవత్సరాలే. మొదటి 3.5 సంవత్సరాలంతా ఒప్పందాలతో పోయిద్దన్నమాట. మోసంతో అందరితో ఒప్పందాలు కుదుర్చుకోవటం, అందరితో పరిశుద్ధుల్లాగా తను నటించటం, శాంతాన్ని ఇచ్చేవాళ్ళలాగా నటిస్తాడు. మొదటి 3.5 సంవత్సరాలు పూర్తిగా సెటిల్ అయిన తర్వాత అతడు తన నిజ స్వరూపాన్ని బయట పెడతాడు. ఆ విషయాన్ని దానియేలు చెప్పింది. అతడు వారమునకు సంధి కూర్చుకొనును, అర్ధవారమునకు అంటే సగం వారం, 3.5 సంవత్సరాలు గడిచిపోయినాక బలిని నైవేద్యాన్ని నిలిపివేసి తన నిజస్వరూపాన్ని బయటపెట్టి నాశనకరమైన హే వస్తువుని తీసుకొచ్చి యెరూషలేములో పెడతాడు. అప్పుడు తన అసలైన పరిపాలన ప్రారంభిస్తాడు. అది 3.5 సంవత్సరాల కాలం. దాన్ని ఏమని పిలిచారంటే కాలములు, కాలము, అర్ధకాలం అన్నారు. కాలములు అంటే 2 సంవత్సరాలు, కాలం అంటే సంవత్సరం, అర్ధ సంవత్సరం, అరకాలం అంటే అర్ధ సంవత్సరం. కాలములు, కాలము, అర్ధకాలం, 2 సంవత్సరాలు ప్లస్ సంవత్సరం ప్లస్ అర సంవత్సరం, 3.5 సంవత్సరాలు అంత్యక్రీస్తు పరిపాలన టైం. సో ఈ విధంగా ప్రియులారా, ఈ సంఘం పైకి వెళ్ళిపోయిన వెంటనే ఇద్దరు సాక్షులు భూలోకానికి రావాలి. అంటే సంఘం ఏమిటి పైకి వెళ్ళిపోవాలి, ఇద్దరు సాక్షులు భూలోకానికి వచ్చేస్తారు. వచ్చి మొదటి 3.5 సంవత్సరాలు ఈ ఇద్దరు సాక్షులు భూలోకంలో ఉంటారు. వారి కాలము ప్రకటన గ్రంథంలో చాలా వివరంగా చెప్పబడింది, 3.5 సంవత్సరాలని. ఇంకో చోట 1260 రోజులు అని చెప్పబడింది. కూడితే 3.5 సంవత్సరాలు. అంటే 7 సంవత్సరాల కాలములో మొదటి 3.5 సంవత్సరాల కాలం ఈ ఇద్దరు సాక్షులు భూలోకంలో ఉంటారు అని మనం గ్రహించాలి. అయితే లోపలికి వెళదాం. ఈ ఇద్దరు సాక్షులు ఎవరు? ఎవరు? ఈ ఇద్దరు సాక్షులను గురించి 4 అభిప్రాయాలు ఉన్నాయి ప్రస్తుతం క్రైస్తవ్యంలో. ఒకటి, ఏలియా హానోకు అని చెప్పే అభిప్రాయం ఒకటి ఉంది. ఏలియా మోషే అని చెప్పే అభిప్రాయం ఇంకొకటి ఉంది. ఏలియా బాప్తిస్మిచ్చి యోహాను అని చెప్పే అభిప్రాయం మరొకటి ఉంది. మరికొంతమంది పండితులు అంటున్నారు, అసలు వారిద్దరు సాక్షులు మనుషులు కాదు, వారు దేవుని దగ్గర నుండి పంపబడిన వారు అని చెప్పే అభిప్రాయం కూడా ఉంది. ఈ విధంగా మొత్తానికి సంఘం ఎత్తబడిన వెంటనే ఇద్దరు సాక్షులు వచ్చేది ఖాయం. వారు భూలోకంలో ఉంటారు, 3.5 సంవత్సరాలు పనిచేస్తారు. అయితే ఇద్దరు సాక్షులు ఎవరు అనే దానిని మనం కొంచెం విశదంగా పరిశీలన చేస్తే ప్రియులారా, వారు ఖచ్చితంగా ఏలియా హానోకులు అని చెప్పాలి. ఏలియా మోషే అని ఎక్కువ మంది నమ్ముతున్నారు. అది అంత ఆధారమైన విషయాలు కావు. ఎందుకు అనగా బైబిల్లో ఒక మాట ఉంది, రక్త మాంసములు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొని నేరవు అని చెప్పబడి. కనుక రక్త మాంసాలతో ఉన్నటువంటి వ్యక్తులు అక్కడ ఉండటానికి వీల్లేదు. అందువల్ల రక్త మాంసాలతో పైకెళ్ళినటువంటి వారు హానోకు, ఏలియా. హానోకు ఏలియా రక్తమాంసాలతో ఆరోహణమై పైకి వెళ్ళారు కనుక వారు ఖచ్చితంగా మరలా రావాలి, ఇక్కడ చచ్చిపోవాలి. ఎందుకంటే ఈ రక్తమాంసాలతో మనం పైకెళ్ళి అక్కడ ఉండటానికి వీలు పడదు. అయితే మోషే అలాగా రక్తమాంసాలతో వెళ్ళలేదు గనక అతడు కాదు. ఇంకొక మాట కూడా చెప్పమంటారా? ప్రకటన గ్రంథం 11వ అధ్యాయంలో పదండి వెళ్దాం. ఈ రాత్రి మన ధ్యాన భాగం ప్రకటన గ్రంథం 11వ అధ్యాయంలో నుండి నేను లోతుగా ధ్యానం చేయబోతున్నాను. నాకు సమయం చాలట్లేదు, ఎందుకంటే మీరు ఆలస్యంగా వస్తున్నారు కనుక. ప్రకటన గ్రంథం 11వ అధ్యాయంలో నుంచి నేను ధ్యానం చేయబోతున్నాను. ఈ ఇద్దరు సాక్షులని 2 ఒలీవ చెట్లతోనూ 2 దీపస్తంభాలతోనూ పోల్చాడు అక్కడ బైబిల్లో. ఆ ఇద్దరు సాక్షులు దేవుని ఎదుట ఉండు 2 ఒలీవ చెట్లు.